హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాల తిలక్ నగర్లో అండి ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయింది. దీన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు అండి, జావేద్ గారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఐదు వేల బహుమతి, సెకండ్ బహుమతి వచ్చేసి మూడు వేలు, థర్డ్ బహుమతి వచ్చేసి రెండు వేలు, ఫోర్త్ బహుమతి వచ్చేసి వెయ్యి రూపాయలు. అంతేకాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ ఒక బహుమతి అయితే ఉంటుందండి. ఒక యాభై మంది వరకు అయితే వచ్చారు ముగ్గులు వేయడానికి. ఇప్పుడే ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ టైం అండి మెయిన్ రోడ్డు మీద అయితే ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ చేశారు. అటు ఇటు బ్లాక్ అయితే వేసేసారు ఎవరు రాకుండా ఉండడానికి. ఇద్దరిద్దరు వేయొచ్చు, వన్ అవర్లో కంప్లీట్ అయితే వేయాలి. మహిళలందరూ వచ్చి ముగ్గులు అయితే వేస్తున్నారండి. అందంగా వేయాలి, నీట్గా వేయాలి. చుక్కల ముగ్గు అయినా ఏం కాదు, డిజైన్ అయినా ఏం కాదు, ఎవరైనా వేయొచ్చు. చిన్నపిల్ల నుండి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి ముగ్గులు అయితే వేస్తున్నారండి. తిలక్ నగర్లో ఏంటంటే ఇద్దరనే కాదండి, ఎంతమంది అయినా కూడా ముగ్గు వేయొచ్చు అన్నట్టు. కాకపోతే ఎవరు బెస్ట్గా వేస్తే వాళ్ళకైతే ప్రైజ్ అయితే ఇస్తారు. వన్ అవర్ కన్నా కొంచెం టైం అయితే ఎక్కువనే ఇస్తారు. జై జవాన్ జై కిసాన్ అనుకుంటే ఒక అమ్మాయి అయితే ముగ్గు అయితే మొదలు పెట్టేసింది. ముగ్గులు అయితే ప్రారంభం అయిపోయినాయండి. ఆల్రెడీ కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి వేసేస్తున్నారు. ముగ్గును చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు అయితే ఉన్నారు. ముగ్గుల పోటీ అయితే ప్రారంభమైందండి. ఇంకా వేయడానికి కూడా వస్తున్నారు. వాళ్ళకి ఇంకా ఉదయం తొమ్మిది గంటలకే అని చెప్పాము, కాకపోతే అందరు వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. కిరణ్ తమ్ముడు అయితే ముగ్గులు ఎలా ఉన్నాయని చూడడానికి అయితే వచ్చాడు.
మహిళలందరూ చక్కగా పాల్గొని ముగ్గులు అయితే వేస్తున్నారండి. ఇది ఓన్లీ తిలక్ నగర్లో ఉన్న వాళ్ళు మాత్రమే, తిలక్ నగర్, సూర్యనగర్ వాళ్ళు. కొంతమందికి ఏంటంటే తెలియలేదండి. చాలా మందికి మనం ఓల్డ్ ఓల్డ్ అప్పుడు పాతకాలం అప్పుడు డప్పు సౌండ్తో ఎలా చెప్తామో ఈసారి కూడా డప్పు సౌండ్తో అయితే చెప్పామండి. జస్ట్ వన్ డే ఉన్నది అనగానే చెప్పాము, అయినా కూడా ఇంతమంది వచ్చారంటే గ్రేటే. ప్రజెంట్ అయితే సందడి సందడితో మంచిర్యాల తిలక్ నగర్లో అయితే గుడి వెనుక సందడి సందడిగా ఉందండి. తల్లి బిడ్డలు కలిసి కూడా ముగ్గులు వేస్తున్నారు అందంగా. కొందరేమో చిన్న పిల్లని పట్టుకొచ్చి మరీ ముగ్గులు అయితే వేస్తున్నారు. హాయ్ అండి, సూపర్ అని చెప్పారు ఎవరో, వాళ్ళకి thank you. చిన్నపిల్లలండి, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ముగ్గులు అయితే వేస్తున్నారు. ఏకంగా అమ్మాయి బొమ్మే వేసింది. ఎవరేం తక్కువ కాదండి, నేనేం తక్కువ కాదు అన్నట్టు అందరు వేస్తున్నారు.
ఏ సోయలు అక్కడ ఆటో పెట్టవా బాబాయ్? అందరూ వస్తానే కదా. ఆ, పెట్టు ఆటో పెట్టు అక్కడ. ఏంటిది బాక్స్ కావాలి ఒకటి అక్కడ.
కొంతమంది ముగ్గురు ముగ్గురు కలిసి కూడా వేస్తున్నారండి.
ఆ, ఇదక్క కూర్చో.
ఈజిట్ సంధ్యారాణికి హాయ్.
నువ్వు ముగ్గురు కదా మరి నువ్వు నువ్వు సరే
చిన్ని కృష్ణుడు అండి, మా ఇంటికి ఎప్పుడు వస్తాడో మరి. ఎవరికి వచ్చిన ముగ్గు వాళ్ళైతే ఇంట్రెస్ట్తో అందంగా అయితే వేస్తున్నారు. ఈ అమ్మాయి అయితే లేటుగా వచ్చినట్టున్నది, అయినా కూడా ఆల్ the best చెప్తాను, త్వరగా కంప్లీట్ చేయాలి. పిల్లలు పిడుగులండి. ముగ్గురు అమ్మాయిలు కలిసి అందంగా ఒక అమ్మాయి బొమ్మే వేసిలు, వాళ్ళ తీరే చాలా అందంగా అయితే ఉంది.
ఏ ఇమ్రాను బండి అడగట్టా బాబు, బండి పక్కన పెట్టు.
తన కలర్స్ అయితే వేస్తున్నారు.
పెట్టు ఇట్లా.
ముగ్గు అయితే అందంగా ఒక మంచి కాన్సెప్ట్తో అయితే తీసుకొచ్చారండి. జై భారత్.
బండి మెల్లగా కాగానే పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా చూసి నడపాలి బండ్లు లోపలికి వచ్చిన వాళ్ళు.
ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిందండి. చిన్న పాప మంచి అమ్మవారి బొమ్మ అయితే వేసింది.
ఈ తల ఇటు ఎత్తే అయిపోగలదు, ఇటు ఎందుకు వేస్తున్నావు తల ఇటు? సరే.
స్టేజ్ మీదకి ఇమ్రాన్ గారు రండి రండి రండి.
జై వెంకటేశ్వర స్వామి, ఓ నమో నారాయణాయ నమః.
బ్యాటరీ
పిల్లలైతే అందంగా అయితే ముగ్గులేస్తున్నారు. ఇద్దరు చిన్న పిల్లలైనా కూడా ఒక అందమైన దేవుని బొమ్మ అయితే వేస్తున్నారు.
ఏ షేరు ఏం చేస్తున్నా బాబు? ఇటు రండి, రండి.
ఈ పాప అయితే ఎవరి కోసమో ప్లేస్ అయితే ఆపింది. ఎవరి కోసం రా? మీ అమ్మ, మీ అక్కనా?
ఈరోజు తిలక్ నగర్లో మంచి ముగ్గుల పోటీ నిర్వహణ జరుగుతుంది.
వేరే అక్క వచ్చే వరకు నువ్వు ఇక్కడనే ఉంటావా?
ఈ ఊరు నుంచి వచ్చిన మన అక్క చెల్లెలందరికీ మా తరపు నుంచి వెళ్ళి ఉగాది ఉగాది సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు.
మనుశ్రీ వ్లాగ్, హాయ్ అండి, నమస్తే.
అది తప్పులు తప్పులు జరుగుతాయి బాబు. చీఫ్ గెస్ట్ మా ఇమ్రాన్ గారు, చీఫ్ గెస్ట్ జాహిద్.
సౌందర్య గారు అయితే ముగ్గేస్తున్నారు.
ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ గెలిచే ముగ్గు ఖచ్చితంగా అందరికీ ఫస్ట్ ప్రైజు ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ మూడు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ వెయ్యి రూపాయలు.
తిలక్ నగర్లో హైలైట్ ఏంటంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది వస్తున్నారండి. వాళ్ళకు ఉన్న ఇంట్రెస్ట్ పెద్ద వాళ్ళకు మాకు లేదనుకోండి. హాయ్, ఆల్ the best. మంచి బొమ్మ అయితే ఇస్తుంది.
అందరూ పోటీలో ముందస్తు మంచి ముగ్గులు వేసి ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలని చెప్పి మా యొక్క మనవి. ఇక్కడ మాకు యూట్యూబ్ లైవ్ కూడా నడుస్తుంది. ఇటు ఇటు వీడియో లైవ్ కూడా మాకు కూడా చూపిస్తే, ఎందుకంటే
చెప్పండి సార్, ఫస్ట్ ప్రైజ్ ఎన్ ఎంత, సెకండ్ ఎంత?
ఫస్ట్ ప్రైజు ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజు మూడు వేలు, థర్డ్ థౌజండ్ రూపీస్. ఈ అందరూ వీళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఈ యొక్క లైవ్ని ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియో మీ ముందుకు వస్తారు.
Sravana Sandhya double nine double nine, Sravana Sandhya double nine double nine,
Shravani Satya
Sravana Sandhya double nine double nine double nine YouTube channel.
Shravani Sandhya double nine double nine YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ పోటీకి అందరూ మన ముగ్గురు వేసిన, ఈ బాక్సులు వేసిన వారి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రంజాన్ భాయ్ కూర్చున్నారా? ఆకిల్ భాయ్ కూర్చున్నారు. ఓకే.
అందమైన పాట్ పికాక్స్తో అయితే రంగోలీ డిజైన్ అయితే వేసిందండి.
ఖాన్ భాయ్ రాలే. Javid భాయ్, దయచేసి Javid భాయ్ గారు కిందికి రావాలని కోరుకుంటున్నాం.
సంక్రాంతి అంటేనే సంక్రాంతికి సంబంధించిన అన్ని చూపిస్తున్నారు.
వెళ్ళు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ఉన్నది. దయచేసి Javid భాయ్ గారు కిందికి రావాలని కోరుతున్నాం. లిఫ్ట్ అయితే లేదు, మెట్ల మీదకి వెళ్ళి రావాలి మీరు. శ్రీకాంత్ గారు, మేరా శ్రీకాంత్ గారు దయచేసి మీరు స్టేజ్ మీద ఉండాలి. అరవింద్ గారు, అరవింద్ సమేత ఇటు రాజు దయచేసి స్టేజ్ మీద కూర్చోండి మీరు పెద్దలు.
తిలక్ నగర్ అమ్మాయిలు అండి. ఇటు చుక్కల ముగ్గు అండ్ డిజైన్ రెండు కాన్సెప్ట్తో అయితే ముగ్గురు అమ్మాయిలు కలిసి అయితే వేస్తున్నారు.
వీడియోగ్రాఫర్ మా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఏమన్నా కూల్ డ్రింక్స్ తాగాలనుకుంటే సూపర్ మార్కెట్ పక్కకే ఉంది, దయచేసి మీ డబ్బులతో కొనుక్కొని తీసుకోండి.
ఈ చె ఈ చిట్టి తల్లి అయితే మంచిగా చేరి మీద బిందాస్గా కూర్చున్నదండి.
అంటే తీసుకోండి అంటే మరి సూపర్ మార్కెట్లో ఖాతా పెడితే మరి జాబితా అన్నయ్య గారు బాగా బిల్లు అవుతుంది.
ముగ్గుల పోటీ చూడడానికి వచ్చింది.
ఓన్లీ ప్రైజ్ వరకే అన్నయ్య గారి అది.
ముచ్చటగా ముగ్గురు కలిసి అయితే ముగ్గు అయితే వేస్తున్నారు.
సూపర్ మార్కెట్లో తీసుకుంటే మన ఇరవై రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఈ రోజున.
తిలక్ నగర్ అక్క చెల్లెలందరికీ నమస్కారాలు.
లెవెన్ టెన్ అయితే అవుతుందండి ప్రజెంట్.
ముందస్తుగా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ముగ్గుల పోటీకి విచ్చేసిన అక్క చెల్లెలందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చాలా ఆసక్తికరంగా జరుగుతున్న ఈ ప్రోగ్రామ్స్లో విజేతలుగా నిలిచేది ఎవరో మీరు మంచి డెడికేషన్తో మీ ముగ్గు వేసి మీరు ప్రైజులు గెలుచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఫిఫ్త్ లైక్ నాదే అట అండి.
దయచేసి జావీద్ భాయ్ గారు కిందికి రావాలి.
నరేందర్ రెడ్డి గారు నమస్తే.
ఈ యొక్క ఆలోచన జావీద్ భాయ్ గారికి రావడం చాలా మంచి సంతోషమైన వార్త.
ముగ్గులు వేయడానికే కాదండి, చూడడానికి కూడా చాలా మంది వస్తారు నాలాంటి వాళ్ళు.
ఇటువంటి ప్రోగ్రాములు ముందు ముందు తిలక్ తిలక్ నగర్ తరపు నుంచి చాలా చాలా పోటీలలో పాల్గొని ప్రైజెస్ కానీ విన్నరేజ్ కానీ అందరూ గెలవాలని కోరుకుంటున్నాం.
శ్రీకాంత్ గారు మెరుపు తీగలాగా బాగా రోజులే కనిపిస్తున్నారు. ఎలా ఉంది ముగ్గుల పోటీ?
చాలా ఎగ్జైటింగ్గా జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలో ఎవరు first prize and second prize winner అవుతారో వాళ్ళకి ముందస్తుగానే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఆల్ the best. చెప్ నమస్తే చెప్పండి. నమస్తే. ఓకే,
మా రంజాన్ పెద్దలు మరియు ఆసిఫ్ గారు ఇద్దరు వారి
మీ వాళ్ళకి ఆల్ the best చెప్పండి, ముగ్గేసే వాళ్ళకి మీ తరపున.
ఏ బాబు అక్కడ ఏ లడ్డు బాబు నీకు బండ్లు పెట్టవా అని చెప్పిన, నువ్వు ఉన్నది ఎందుకు అక్కడ? అరే ఫోన్ చేయక బాబు, ఏదో ఫ్రీగా ఉన్నదని ఓ ఫోన్ల మీద ఫోన్లు కొడతాను. హాయ్ చెప్పిన ఎంతమంది కానీ ఫాలో అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి.
ఓకే ఓకే,
ఓ బాలానా నువ్వు స్కూటీ అటు పెట్టు, ఇటు అత్త మాత్రం గాలే చేస్తాం స్కూటీ చెప్తాను నేను. ఆడ పిల్లలు ఉన్నారు, బండ్లు తాకితే ఇబ్బంది అవుతుంది.
టైం చెప్పారా ఎన్నిటికి అనేది ముగ్గుల పోటీ ఎంతవరకు అనేది అని చెప్పారా?
బండి ఆడ పెడతావా మరి? ఆడ సైడ్ పోవాలన్నా లడ్డు బాబు పక్కకే ఉన్నాడు అక్కడ.
మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక టూ అవర్స్ అంటే ట్వెల్వ్ లోపు కంప్లీట్ అయిపోయింది.
ఏ లడ్డు బాబు ఆ బాలన్న స్కూటీ అక్కడనే ఆపు.
ట్వెల్వ్ కంప్లీట్ కానా? టెన్కే స్టార్ట్ అయిందా?
టెన్కి స్టార్ట్ అయింది.
అవునా?
ఏ ఇమ్రాను, ఇట్రా ఇట్రా. క్రికెట్ లేదు ఇవాళ, ఇటే రావాలి.
హాయ్ చెప్పాలి. అరే ఏమైనా చెప్తావారా? అక్క చెల్లెలందరికీ ఆల్ the best చెప్పురా.
అందరికీ ఆల్ the best అంటే
తి- తిలక్ నగర్లో అండి, హనుమాన్ టెంపుల్ వెనుక మెయిన్ రోడ్డు మీద అయితే రంగుల పోటీ అయితే పెట్టారు, సంక్రాంతి ముగ్గుల పోటీ.